అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అనే ఒక చిన్న కామెంట్ మాత్రం చేయటం మర్చిపోకండి. తల్లి, ఈరోజు నేను బాగా డబ్బులున్న వారి రహస్యం గురించి చెబుతాను. నీవు కూడా అలా ప్రయత్నించి చూడు. అన్ని మార్గాలు పరిహారాలు అందరికీ కలిసి రావు. అందుకే ప్రతిరోజు ఏదో ఒక విధంగా మీకు ఏదో ఒక పరిహారాన్ని అందిస్తున్నాను. ఇందులో మీకు నచ్చింది, మీరు చేయగలిగింది, మీకు తోచింది చేసుకోండమ్మా. మీ దగ్గర ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు వేస్తే వద్దన్న డబ్బులే డబ్బులు తల్లి. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుందమ్మా. బాగా డబ్బున్న వాళ్ళు అంత డబ్బును ఎలా సంపాదించగలుగుతున్నారు? వాళ్ళు ఎందుకంత ఐశ్వర్యవంతులవుతున్నారు? ఈ సందేహం చాలామందికి ఉండే ఉంటుంది తల్లి. వాళ్ళంతా ఐశ్వర్యవంతులుగా ఉండటానికి ఒక చిన్న పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది తల్లి. కేవలం ఉప్పు జాడీలో ముఖ్యమైన ఈ మూడు వస్తువులను వేయటం వలన మీరు ఎంత గొప్ప ఐశ్వర్యవంతులు కావచ్చో మీకు తెలుసా? మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపు తట్టేంత మహిమ ఈ పరిహారానికి ఉంటుంది తల్లి. ఈ వస్తువులని మన ఇంట్లో ఉండే ఉప్పు జాడీలో వేయటం వలన మీకు ఎంతో మేలు జరుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు. అలాగే శ్రీ మహాలక్ష్మి యొక్క కటాక్షం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అసలు ఏం చేస్తే మీరు ఐశ్వర్యవంతులవుతారో అనే పరిహారం గురించి నేను ఇప్పుడు వివరంగా చెప్తాను. మీరు శ్రద్ధగా వినండి తల్లి. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉప్పు అనేది ఉంటుంది కదా. ఈ ఉప్పును ఎవ్వరికీ ఇవ్వకూడదు తల్లి. ఉప్పు ఎప్పుడు జాడీలో నిండుగా ఉండాలి. జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది. ఉప్పు ఏ రోజు ఇంట్లో అయిపోయే పరిస్థితికి రానివ్వకండి. ఎప్పుడు ఉప్పు అయిపోతుందో దాంట్లో ఖచ్చితంగా నింపుతూ ఉండాలి తల్లి. ఉప్పు లక్ష్మికి సంకేతం. జాడీలో ఉప్పును భద్రపరుచుకుని వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కల్లుప్పు తల్లి. దీనిని కనుక మనం ప్రతినిత్యం వంటల్లో వాడుకోవటం వలన ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉంటాయమ్మా. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్ళము అవుతాము. ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేటటువంటి శక్తి ఈ ఉప్పుకి ఉంటుంది తల్లి. మనందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలున్నా అలాగే కొత్తగా పెళ్ళైన దంపతులు ఉన్న దిష్టి తీసేటప్పుడు తప్పనిసరిగా గల్లుప్పునే వాడుతూ ఉంటారు. మనకున్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేటటువంటి శక్తి ఈ ఉప్పుకి ఎంతో ఉంటుంది. అంతేకాదు, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయటం వలన మనకు మంచి ప్రభావాలు ఏర్పడతాయి. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవటానికి కూడా ఈ ఉప్పును ఉపయోగిస్తూ ఉంటాము. అందుకే ఈ కల్లుప్పుని పర్యావరణ శుద్ధి అని కూడా అంటారు. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మనకి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది. చిన్న చిన్న ఇబ్బందులున్న పరిస్థితుల్లో కూడా గందరగోళంలో ఏం చెయ్యాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సమస్య నుంచి మనల్ని కాపాడే శక్తి ఒక్క ఉప్పుతో చేసే పరిహారాలకు ఉంటుంది తల్లి. అలాగే నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. చెడు గాలులు, చెడు పరిస్థితుల నుంచి మనల్ని కాపాడుతుంది. ఇలా ఎన్ని రకాల లాభాలు ఉప్పుకి ఉంటాయమ్మా. అలాగే లక్ష్మీదేవికి నివాసం లాంటిది ఈ ఉప్పు జాడి. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పుని జాడీలో భద్రపరిచే అలవాటు లేకుండా ఉండుంటే దయచేసి ఇప్పటి నుండి జాడీని వాడటం అలవాటు చేసుకోండమ్మా. ఒక చిన్న జాడీని కొనడానికి పెద్దగా ఎక్కువ ఖర్చు ఏమీ ఉండదు కదా. ఒక్క చిన్న జాడీని తెచ్చిపెట్టుకుని దాంట్లో ఉప్పుని భద్రపరుచుకుని వాడుకోవటం అలవాటుగా చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడీ ఖాళీ కాకుండా చూసుకోవాలి తల్లి. ఎప్పుడూ కూడా ఆ జాడీలో ఉప్పు నిండుగా ఉండాలి. అలాగే ఈ ఉప్పు ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇది ముఖ్యమైనటువంటి అంశం, గుర్తుంచుకోవాలి. లక్ష్మీదేవి కొలువై ఉండేటటువంటి సాధనంగా చెబుతాము. ఎవరైనా అడిగితే ఉప్పును ఇచ్చేస్తే మన ఇంటి లక్ష్మీదేవి వెళ్ళిపోయినట్టే. కాబట్టి ఉప్పును ఎవ్వరు అడిగినా ఇవ్వవద్దు తల్లి. ఇది అందరూ పాటించవలసిన అంశం. ఇక మీరు చేయవలసినటువంటి పరిహారం విషయానికి వస్తే ఉప్పు జాడీలో ఒక ముఖ్యమైన వస్తువులు గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఉప్పు జాడీలో వేయాలి తల్లి. ఉప్పు జాడీలో అడుగు భాగాన ఒక పసుపు రంగు వస్త్రాన్ని వేయండి. అది చిన్న వస్త్రమైనా పర్వాలేదు తల్లి. ఆ చిన్న పసుపు రంగు వస్త్రాన్ని ఉప్పు జాడీలో అడుగు భాగాన్ని పెట్టాలి. అయితే ఈ పసుపు రంగు వస్త్రం మీరు ఎలాంటిది వాడాలంటే ఇంతవరకు మీరు ఆ వస్త్రాన్ని ఉపయోగించకుండా అయి ఉండాలి తల్లి. అంటే ఆ వస్త్రం కొత్తది అయి ఉండాలి. ఒకవేళ మీకు గనక పసుపు రంగు వస్త్రం ఎక్కడ దొరకట్లేదు అంటే తెల్ల రంగు వస్త్రం తీసుకుని దానిని శుభ్రంగా కడిగి పసుపు రాసి ఆరిన తర్వాత దాన్ని ఈ పరిహారంలోకి వాడుకోవచ్చు తల్లి. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న వస్త్రాన్ని ఉప్పు జాడి అడుగు భాగాన్ని పెట్టి ఆ తర్వాత ఇందులో 9 వక్కలు వేయాలి తల్లి. ఈ 9 అనేది ఎందుకంటే నవదుర్గలకి ఈ 9 సంకేతంగా మనం 9 వక్కలను ఇందులో వేస్తున్నాము. ఈ 9 వక్కలతో పాటు ఒక పసుపు కొమ్మును, ఆ పసుపు కొమ్మును తెచ్చుకుని చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు ఆ పూజలో ఈ పసుపు కొమ్ముని ఉంచి తర్వాత ఆ పసుపు కొమ్ముని వస్త్రంలో పెట్టాలి తల్లి. అలాగే 9 వక్కలు పసుపు కొమ్ముతో పాటు ఈ పసుపు రంగు వస్త్రంలో వేయవలసినటువంటి ఇంకొక అతి ముఖ్యమైనటువంటి వస్తువు ఏమిటి అంటే వెండి లేదా బంగారం వస్తువు. అంటే మనకు కావాల్సింది లక్ష్మీ కటాక్షం. వెండి లేదా బంగారు వస్తువులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి, అందులో వేయటానికి అని భయపడకండి తల్లి. చిన్న ముక్కు పుడక సైజులో ఉన్నా పర్వాలేదు. చిన్నవి వెండి లేదా బంగారం ఈ రెండు ఒకేసారి మాత్రం ఉపయోగించకండి. ఈ పరిహారం కోసం మీ దగ్గర చిన్న చిన్న ముక్కు పుడకలు లేదంటే వెండి దిద్దులు లాంటివి ఉంటాయి కదా. ఈ రోజుల్లో వెండి బంగారం చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా ఎవ్వరూ ఉండట్లేదమ్మా. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారమైనా లేదా వెండి కాసైనా పర్వాలేదు. మీ దగ్గర ఉన్నటువంటి వెండి కాసులు, లక్ష్మీ రూపులు ఇలాంటివైనా సరే ఈ పరిహారంలోకి నిర్భంతరంగా వాడుకోవచ్చు తల్లి. ఎటువంటి సందేహం అవసరం లేదు. ఇలా వెండి లేదా బంగారు వస్తువు కానీ కాసు కానీ 9 వక్కలు, ఒక పసుపు కొమ్ము వీటన్నిటినీ కలిపి ఆ పసుపు వస్త్రంలో పెట్టి ఉప్పు జాడి అడుగున భాగాన వేయాలి తల్లి. ఆ తర్వాత మీరు భద్రపరచాలి అనుకున్న ఉప్పుని అందులో వేసేయండి. ఇలా ఈ పరిహారం కనుక చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం మీకు తప్పక కలుగుతుంది. అంతేకాదు, కేవలం 21 రోజుల్లోనే సరైన మార్పును మీరు గమనించగలుగుతారు. మీ ఆర్థిక స్థితిలో కూడా మార్పులు వస్తాయి తల్లి. మీలో చాలామంది ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేస్తూ ఉంటారు కదా. దాని నుంచి వచ్చే ఆదాయం ఇప్పుడున్న రోజుల్లో అస్సలు సరిపోదు తల్లి. వ్యాపారం, ఉద్యోగం బాగా లేదా అంటే బాగుంటుంది, కానీ వచ్చే ఆదాయం మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకు సరిపడని విధంగా ఉంటుంది కదా. ఇటువంటి సందర్భంలో మీ మనసులో ఏమనిపిస్తుంది అంటే, ఇంకొక ఆదాయ మార్గం ఉంటే బాగుండు అని, అలాగే ఇంకేదైనా చిన్న వ్యాపారం ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి కూడా ఒక చక్కటి ఆలోచన వస్తుంది. కొత్త వ్యాపార ఆలోచన రావటం, అలాగే దానిని మీరు ఆచరణలో పెట్టటం, దాని నుండి లాభాలను రావటం, సంపాదించటం కూడా జరుగుతుంది. కేవలం 21 రోజుల పాటు ఇలా ఉప్పు జాడీతో ఈ పరిహారం చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ ఉప్పు జాడీని మాత్రం ఎప్పుడూ కూడా అస్సలు ఖాళీ అవ్వనివ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి తల్లి. ఉప్పు అయిపోతుందంటే మళ్ళీ కొత్త ఉప్పుని తీసుకుని వచ్చి ఆ జాడీలో నింపాలి. ఇలా మీరు దీన్ని ఎన్ని రోజుల పాటైనా ఉంచవచ్చు తల్లి. ఇందులో పసుపు కొమ్ము వాడుతున్నాం కదా, మరి ఆడవారు నెలసరి సమయంలో ఈ ఉప్పు జాడీని ముట్టుకోవచ్చా, అలాగే ఉపయోగించుకోవచ్చా అనే సందేహం కూడా మీకు రావచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్నా కూడా ఈ ఉప్పు జాడీని ముట్టుకోవటంలో ఎటువంటి ఇబ్బంది ఉండదమ్మా. కాకపోతే తలంటు స్నానం చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఈ ఉప్పు జాడీని ముట్టుకోవచ్చు తల్లి. ఇలా చేస్తే మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. లేదా ఎందుకొచ్చిన ఇబ్బంది అని అనుకుంటే ఆ 1 లేదా 3 రోజుల పాటు ఈ జాడీలో ఉన్న ఉప్పుని వాడకుండా సాల్ట్ని ఉపయోగించుకుంటే మీరు సరిపోతుంది తల్లి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకుని ఇలాంటి పరిహారాన్ని చేయటం వల్ల మీరు కేవలం 21 రోజుల్లోనే మంచి మార్పులను మీ ఆర్థిక స్థితిలో చూస్తారు తల్లి. మీరు ఏదైతే మార్గాన్ని కోరుకుంటున్నారో మీరు అనుకున్న విధంగా కాకపోయినా మీకు కావలసిన విధంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్లు అవకాశాన్ని తీసుకువస్తుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా అందరూ పాటించండి. ఇప్పటికే ఈ పరిహారాలు చేసి ఐశ్వర్యవంతులైన వారు, అలాగే ఇప్పటికీ ఈ పరిహారంతో చాలా సంతోషంగా ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు తల్లి. కాబట్టి మీరు చేయవలసిందల్లా మీ సంకల్పాన్ని గట్టిగా మనసులో అనుకుని లక్ష్మీదేవికి ప్రార్థించి ఈ పరిహారాన్ని చెయ్యండి. తప్పకుండా ఆ లక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షణాలను మీరు పొందుతారు. నేను చెప్పిన ఈ పరిహారానికి మీకు ఎలాంటి ఖర్చు ఉండదు కాబట్టి చక్కగా పాటించి సత్ఫలితాలను, లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందండి తల్లి.